సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఎవరైతే ఈరోజు ఈ జయా విజయుల కథ అనేది, 3 జన్మల కథ అనేది ఎవరైతే వింటారో వాళ్ళ జీవితంలో మంచి విజయము అనేది లభిస్తుందండి. మరి ఆ కథ ఏంటో అమ్మవారు చెప్పే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు చెప్పే కథ, విష్ణుమూర్తికి సంబంధించిన ప్రతి దేవాలయంలో ద్వారపాలకులుగా జయుడు మరియు విజయుడి విగ్రహాలు ఉంటాయి. వీరి కథ చాలా ఆసక్తికరమైనది. వీరి గురించి భాగవత పురాణంలో ప్రస్తావించబడింది. పరమ విష్ణు భక్తులైన జయుడు మరియు విజయుడు శ్రీ మహావిష్ణువు నివాస స్థలమైన వైకుంఠానికి ద్వారపాలకులు. వీరు నిరంతరం శ్రీహరిని సేవిస్తూ ఆయన సన్నిధిలో ఉండేవారు. జయ మరియు విజయుల పౌరాణిక కథ. ఒకరోజు బ్రహ్మ యొక్క మానసపుత్రులైన సనక, సనత్కుమార, సనంద మరియు సనస్సు మహర్షులు శ్రీ మహావిష్ణువు దర్శనానికి వైకుంఠానికి చేరుకున్నారు. ఈ మహర్షులు యోగశక్తితో సమస్త లోకాలను సంచరించే పరాక్రమ కలిగిన వారు. వారు ఎప్పుడూ పిల్లలుగా కనిపించే ప్రత్యేక వరం పొందినవారు. వీరు మహత్వాన్ని గుర్తించక జయుడు మరియు విజయుడు వారిని అడ్డుకున్నారు. దీనితో ఆగ్రహించిన సనకాదుల మహర్షులు కోపంతో జయా విజయులను మీరు భూలోకంలో మానవులుగా జన్మించండి అని శపించారు. జయా విజయుల శాప పరిష్కారం. ఈ శాపం గురించి విష్ణుమూర్తికి తెలిసి ఆయన స్వయంగా ద్వారానికి వచ్చి సనక సనంద మహర్షులను లోపలికి తీసుకువెళ్లారు. జయ మరియు విజయులు తమ చేసిన తప్పు గురించి క్షమాపణలు కోరారు. వారిని శాపం నుండి విమోచించమని వేడుకొనగా వారికి 2 ప్రత్యామ్నాయాలను ఇచ్చారు. హితులుగా 7 జన్మలు భూలోకంలో ఉంటారా? విరోధులుగా 3 జన్మల శాప ఫలితాన్ని అనుభవిస్తారా? జయ మరియు విజయులు హితులుగా 7 జన్మలు అనుభవించి విష్ణుమూర్తి సేవలు పొందలేమని విరోధులుగా 3 జన్మలు అడిగారు. ఈ నిర్ణయం మేరకు వారు భూలోకంలో 3 జన్మలు అంగీకరించారు.
మూడు జన్మల రాక్షసత్వం. మొదటి జన్మ హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపు. హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపు రాక్షసులుగా జన్మించి విష్ణుమూర్తిని ద్వేషించారు. హిరణ్యకశిపు తన కుమారుడు ప్రహ్లాదుని విష్ణుమూర్తికి భక్తుడిగా చూసి తనతో వివాదించాడు. నారాయణుడు ఎక్కడ ఉందని చెప్పు అని అడిగి శ్రీ మహావిష్ణువు నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుడిని సంహరించారు. రెండో జన్మ రావణుడు మరియు కుంభకర్ణుడు. రావణుడు మరియు కుంభకర్ణుడు రాక్షసులుగా జన్మించి విష్ణుమూర్తి అవతారమైన రాముడితో యుద్ధం చేసి ఆయన చేతిలో హతమయ్యారు. మూడో జన్మ శిశుపాలుడు మరియు దంతవక్త్ర. ఈ జన్మలో కూడా విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుని చేతిలో శిశుపాలుడు మరియు దంతవక్త్ర హతమయ్యారు. శాప విమోచన. ఈ మూడు జన్మల్లో శ్రీ మహావిష్ణుమూర్తికి విరోధులుగా జన్మించి ఆయన చేతిలో మరణించిన జయ మరియు విజయులు చివరకు శాపం నుంచి విమోచన పొందారు. కలియుగంలో వారు తమ శాపం నుంచి విముక్తి లభించి మళ్ళీ వైకుంఠంలో ద్వారపాలకులుగా కొనసాగారండి. ఇదండి ఈరోజు మనకి అమ్మవారు చెప్పే కథ. ఈ కథ విన్నవారి జీవితంలో తప్పకుండా జయ విజయములు అనేవి కలుగుతాయని అమ్మవారు చెప్తున్నారు. ఈ కథ విన్న ప్రతి ఒక్కరి జీవితంలో మీరు ఏదైతే విజయం గురించి ఆలోచిస్తూ ఉంటారో, ఎదురు చూస్తూ ఉంటారో అది తప్పకుండా మిమ్మల్ని వరిస్తుంది అని అమ్మవారైతే మనల్ని దీవిస్తున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.